ఎట్టుండవు బా? ఈయన మళ్ళీ చెప్పులు ఎచ్చరాడే. యాడికి పోతున్నావు పొట్టి సామి? యాడికి పోతున్నావు? ఆ? తెంది ఎట్ట అట్టగా చూడు. సామికి పోతున్నా అను. దండం పెట్టు, దండం పెట్టాను. సామికి పోతున్నావా? ఇంకో చెప్పు తెచ్చుకోపో, ఇంకో చెప్పు తెచ్చుకోపో. ఏంది అది? కాదు, అవతల కాలుకి అది. అవతల కాలుకి వేసుకో. ఆ, కరెక్ట్లే. అబ్బా, అమ్మికంటే ఇయ్యే సామి. అటవా ఎనుకో మా సుమా. ఎనుకో ఇంకా, అట్ట ఎనుకో. ఇటు ఎనిక్కిరా, చూపించరా. బ్యాగ్ పట్టుకొని తిరుగుతున్నావు.
గొలుసులు లేకుండా బోర్డు కాళ్ళు పెట్టి.
బ్యాగా? ఎనికి రా నందు. నువ్వురా, నీ డ్రెస్ చూపెట్టి అటు వచ్చి.
కాలిట్రా, కాలిటు.
ఏం అటు వచ్చినాడు? పోయినారులే వెన్సికా ఎవరును. ఆ? ఏంది మాసు? బాగుందే? బాగుందే? బాగుందే?
ఆమెకు సన్న పిచ్చి లేదు, బ్యాగులు పిచ్చి.
ఇంకా ఆడపిల్ల అంటే ఆ మాత్రం ఉండకపోతే ఎట్టా? కానీ.
అస్సలు రెడీ కాదు ఎమ్మి, ఏంది ఆడుకుని పోయేటప్పుడు. ఫ్యామిలీ మొత్తం తీసుకుంటే బాగుంటది.
కానీ నువ్వు చెప్పు, మీ అందరం చూపించిన అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే ఈరోజు ఇలా ఉన్నాం. అందరికీ అయితే లాస్ట్ కార్తీక సోమవారం. సో ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది అనమాట. ముగ్గు కూడా వేసుకోవాలి మనం ఇంటి ముందర.
ఏం కాదులే ఇంకా. పనులు ఉంటాయి మచ్చుగా. అయిపోయినాయి కదా ఇంకా. ఇండ్లు అలికినావు, పేడకలు చల్లినావు, అన్నీ చేసినావు. మళ్ళీ సాయంత్రం చేసుకో. అది రే రారా సో రారా నువ్వు. దా పోందా. మేము పోతున్నాంలే. సో మేమైతే మళ్ళీ కాసింద్రకి వెళ్తున్నాం అనమాట. సో ఈ రోజు కూడా నా చేత మళ్ళీ ఏదైనా గండ దీపమో గరుడ దీపమో వెలియాలంటుంది. ఏమొచ్చాదో ఏం కదా.
అంటే పుణ్యం రావాలని నీకు.
ఏంది?
పాపాలు ఎక్కువ చేసి ఉంటావు, పుణ్యం రావాలని నీకు చేపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయనకి అంతే, ఇంకేం లేదు.
నాకు పాపాలు రానికే, పుణ్యాలు రానికే.
పుణ్యం రాని.
అబ్బా, ఏమన్నా వేసావా బిస్కెట్లు? మీరు మట్టి పూసుకుంటారు.
పూసుకుంటారా?
పట్టు.
అంటే నేను చెప్పులు వేసుకొచ్చుకోవాలి.
ఆ, పట్టు తీసుకోపో. ఇవి చూడండి.
ఓ, చిల్లలు పడిపోతాయి, కింద పడిపోతాయి. కొరుకు. ఆడు చూడు, ఆడు పోయినా.
ఏం బిల్డప్ చేస్తున్నారబ్బా తల్లి కూతురు.
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు అయితే మంగళవారం. సో వచ్చేసి నేను ఈరోజు ఇంట్లో అయితే బాగా బట్టలన్నీ కడిగేసుకొని ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నా. పిల్లలు కూడా ఉదయాన్నే నందుతో పాటు స్నానం చేపించేసి, నందు స్కూల్కి వెళ్ళాడు. ఇంకా ఏందో ఫ్రెండ్స్, ఈరోజు అస్సలు ఆకలి కావట్లేదు.
ఏమో.
ప్రస్తుతానికైతే ఆళ్ళగడ్డకి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలో పెట్రోల్ అయిపోయింది. మధ్యలో కాదు, పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. కరెక్ట్ ఇక్కడికి వచ్చినాక అయిపోయింది. ఏంటంటే ఇక్కడ పెట్రోల్ లేదంట. సో మనం
తీమా? నాకీమా?
నాన్నకి నువ్వు చిన్నవి కొనుక్కుంది.
నాకీమా? నాకీమా? దొంగ కోళ్ళు పట్టేటట్టు చూస్తున్నావు చూడు ముఖం.
పెట్టుకోమా, పెట్టుకో, పెట్టుకో.
నాకీమా?
పెట్టుకో.
నాకీమా?
అసు, పెట్టుకో, కళ్ళకు పెట్టుకో, నీకు పెట్టుకో. అటు పెట్టుకో. ఎట్ట తీసుకుంటున్నావు చూడు. పెట్టుకో. ఓ, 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 ఓ.
చాలా బిల్డప్ చేస్తున్నావు నువ్వు.
ఫ్రెండ్స్, నేను ఏంటంటే నాది చిన్నది హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, హ్యాండ్ బ్యాగ్ ఇంకా నందుని స్కూల్కి ఎక్కిస్తా ఉంటే బస్ కోసం ఈమె తలస్నానం చేపించిన, మంచి ఫ్రాక్ వేసిన. అయితే ఇంకా ఆ బ్యాగ్ ఇంకా వేసుకొని ఇంకా పోతా ఉంది. ఇంకా అందరూ ఈమెకెళ్ళే, ఊర్లో మొత్తం ఈమెకెళ్ళే చూస్తున్నారు. ఏమో ఏం పోతుందబ్బా సురేంద్ర బిడ్డ అంటున్నారు. ముద్దేట సుమ్మా? వా. ఓ, ఓ, ఓ. నాకు పెట్టు, నాకు పెట్టు. ఈ, ఈ, ఈ. నేను పెట్టుకుంటా. నాకు పెట్టు సు. కావు కాదు, నాకు పెట్టు.
<laughs> ఏమున్నారులే ఇద్దరు. మా, అద్దాలిమా?
నాయ్.
నేనేం అనలేదు.
వద్దా అంటుంది అమ్మి.
అద్దాలిమా?
కొనుక్కుందులే, నువ్వు చిన్నవి కొనుక్కుందులే నాన్నకంటే. అసు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌడీదో. వాళ్ళ అమ్మ రౌడీది కాబట్టి వాళ్ళ బిడ్డ కూడా రౌడీదే. అద్దాలేమా? అద్దాలు, అద్దాలు.
Okay friends, bye.
Okay, hi friends, good morning. మొత్తానికి అయితే చీకట్లోనే వచ్చేసాను అనమాట. సో మొత్తానికి మడవ అయితే ఇంతవరకు వచ్చేసింది, ఇంకొంచెం ఉంది. దాన్ని ఆ కొంచెం అక్కడ దాకా కరిపించేస్తే మడవ కట్టే పని అయిపోతుంది. సో రేపైతే మందు కొట్టాలా, గడ్డి గట్లకన్నిట్లా గడ్డి మందు కొట్టేస్తే అదొక పని అయిపోతుంది. అబ్బా, కొండ దగ్గర దగ్గర చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఎంత చల్లగా ఉందంటే గడ్డ కట్టిపోతారేమో అని భయం అవుతుంది, అంత చల్లగా ఉందన్నమాట. పొద్దున్నే లేచి వచ్చేసరికి నీళ్ళు కడుతుంటే కొంగలు వస్తున్నాయి చూడండి. వాటికి కూడా చలి పెడుతున్నట్టుంది, ముడుచుకొని ముడుచుకొని ఉన్నాయి కొంగలు కూడా. పొద్దున్నే 4:30కు లేచాను ఫ్రెండ్స్. 4:30కు లేచి పాలు పిండేసి, పొగేసి, పేడ తీసేసి, అన్నీ చేసేసి, సుబ్బుని పాలు అమ్ముకోమని చెప్పేసి సుబ్బుని లేపి 5 ముక్కాలకు నేను వచ్చేసాను అనమాట. సో వచ్చి ఇప్పుడు టైం 7గా వస్తుంది. అంటే ఇక్కడ కొండ ప్రాంతం కదా, కొంచెం కళ్ళకు బాగా వెలుతురు కనిపించేంత వరకు ఇంటికాడ వెయిట్ చేసి 5 ముక్కాలకు వచ్చాను అనమాట. ఎందుకంటే చీకట్లో ఇక్కడ కొండ చల్లగా ఉంటుంది కాబట్టి పాములు ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకోసమే కొంచెం తెల్లారినాక వద్దాం అని చెప్పి వచ్చేసాను అనమాట. సో ఇది మొత్తానికైతే ఒక పని, ఈరోజు ఈ పని అయిపోవచ్చు.
కష్టపడతా ఉంటా ఎంతవరకు, మా జీవితాలు మారేంత వరకు. Okay friends, bye. Okay friends, మొత్తానికైతే ఇప్పుడు ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చేసరి వచ్చేస్తేనే గడ్డి కూడా కట్టుకొని వచ్చేసాను. చూడండి, పచ్చగా ఉంది, వరిగడ్డి అనమాట. బాగా పచ్చ పచ్చగా కోసి వచ్చినారు. సో నేను ఇంటికి వచ్చేసరికి, సో ఈరోజు కార్తీక మాసంలో లాస్ట్ వారం కదా, మా మిస్సెస్ గారు మొత్తం బండలు తుడిచేసి, పేడకళ్ళు కొట్టి, బాగా ఎక్కడికో, యా ఊరికో, పుట్టాలమ్మకా, ఆలగడ్డకా, శివాలయానికే?
ఆడికి తోలకపోతే ఆడికి, ఇంటికాడ పెడితే ఇంటికాడ అంటాం, తోలకపోతే వచ్చాము.
ఇది కూడా ఉందా మళ్ళీ? మళ్ళీ వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళు ఉల్లెట్టుకుపోతున్నారంట అని చెప్తున్నావు?
అవును, నేను ఎప్పుడు ఉల్లెట్ ఎప్పుడు చూడలేదు కాబట్టి చెప్తున్నాను.
ఉల్లెటికి మనం ఇద్దరం అయితే వెళ్ళొచ్చు, వీళ్ళు ముగ్గురు. ఆ?
ముగ్గురు వెనకాల కూర్చుంటాం.
మీరు ముగ్గురు వెనకల బోగుతుంటావు. నువ్వు బడికి రా, వాడిని బడికి పంపి.
బల్లేదు ఈరోజు.
చూడండి ఫ్రెండ్స్, కోబట్టాడు, ఎక్కిరిచ్చినాడు వాడు. ఆ? కోబట్టి ఎక్కిరిచ్చినాడు వాడు. మట్టి నాయాలా అయినా బల్లే కానీ నువ్వు తొందర లేచినావు.
లేలే, నేనే లేచి.
ఎందుకో?
పేడ రంగు తెద్దురారని. పాడుతుంది పేడ.
నిన్ను హోలీ పండగ చేస్తా.
నీకు చేస్తా హోలీ పండగ.
ఆహా. నాకు కాదు.
జరుగు నువ్వా, మళ్ళీ అడ్డంగా వచ్చి నిలబడితే. నీ బగ్గి అడ్డమే, నువ్వు అడ్డమే.
చేసే చిన్న పనికి ఎంత బిల్డప్ చూడండి.
చిన్న పని నువ్వు చెయ్యి.
Okay friends. Okay friends, మొత్తానికి అయితే ఆలగడ్డకి అయితే పోయి వచ్చేసాం అనమాట.
ఊరు బేకారు దొరుకుతుంది ఫ్రెండ్స్, మమ్మల్ని ఏం తీసిలా, ఏం కొనేలే.
తీసేయాలి.
టైం పాస్ కోసం మమ్మల్ని
నీకు తీసేయాలి, కొనియాలనా?
వస్తా వస్తా దావలో.
వంకాయలు దండి కాసినాయి, దయ కోతలు తినేసినాయా?
కొయ్యాలి, రేపు కొయ్యాల.
తీసుకొని గుత్తంగా చేసు సుబ్బ మొత్తం.
పిందెలన్నీ.
నేతటి బాగుంటాయి.
పిందెలన్నీ.
అయ్యో, లాలాటి తీసేయి అది.
సగం ఒప్పన నోట్లో పడవల్లే. ఊరికి వంకాయ ఇలా కనపడితే చాలు, అది వంకాయ.
కాకరకాయలు కోసినావా?
కాకరకాయలు ఆ చెట్టు తీసేయాలి అదంతా.
కోమం మన కాసిందే కోసినావా అంటనా?
కోసేసింది కాకి, అది కోతి తినేసి.
ఇంకా మూడు నాలుగు ఉన్నాయి, తీయిపోయే. ఒక అర్ధ కేజీ వచ్చాయి.
తీయాల.
కాయలు ఒక అర్ధ కేజీ వచ్చాయి. పచ్చిమిరపకాయలు.
బీర చెట్లకు పురుగు పడిందబ్బా. నువ్వు పైపు ఎందుకు ఇక్కడ అట్టిడుచున్నావు? నువ్వు చేస్తున్నావు సన్న గలీజ్ చేయడంలో నువ్వు.
అవు మరి నేనే.
బుడద బుడద రాత రాత చేసి పెడుతుంది. తీసుకురావడం, పైపు అడిసిరేయడం. ఇప్పుడు బర్రెలకు నీళ్ళు ఆపి ఆడేసిన పైపు.
ఆడేసిన.
ఈ చెట్టు మొత్తం తీసేసేయాల. తీసేసి అక్కడ అక్కడ పడినాయి ఇత్తనాలు.
ఇత్తనాలు మళ్ళీ పడతలే కానీ కాకరకాయలు కోయి.
నీకు విషయం తెలుసా?
ఆ?
బీరకాయ చెట్టు అప్పుడే పూత పెడుతుంది.
ఆ!
ఓ, జోక్ అనుకుంటున్నావు? జోక్ కాదు, సీరియస్గానే చెప్తున్నా.
మూడే మూడు రెమ్మలు కాసి అప్పుడే పూత పెడుతుంది.
దగ్గర రా, నీకు చూపిస్తా డౌట్ ఉంటే.
అదా.
ఏది?
ఇది.
ఆ, సర్లే సర్లే. కాకరకాయలు కొయ్యి అంటే ఏందో కహానీలు చెప్తుంది. కోతులన్నీ తినేచ్చంటే.
ఇదంతా బాగా చెయ్యాల. చెట్టు పెట్టుకోలేరు. కంచె కట్టేసుకోవాలి మనం. కంచె కట్టేసుకుంటే కంచె కలుపుకుంటుందేమో చెట్లన్నీ. అది ఏంది, ఒకటి ఆటోమేటిక్గా పెట్టినా. కాకరకాయలు ఫ్రెండ్స్, కేజీ 60 రూపాయలు ఉన్నాయి.
ఇప్పుడు మనకు ఒక కేజీ వచ్చాయడా?
వచ్చాయి, కేజీలో అర్ధ కేజీ వచ్చాయి. ఏం జర కొంచెం లావు అయ్యేంత వరకు పెడదామంటే కోతులు ఉండరు, ఎట్ట జట కొరికేసినాయి.
అంత కింద ఒకటి చూడు.
నిన్న మీ అన్న వచ్చినప్పుడు బా లావు కాకరకాయ ఉంది సుబ్బు అని నా కాకరకాయ తెంచేసింది.
కనపచ్చి కాకరకాయలు తెంచుతాయి, చిన్న కాకరకాయలు ఏది తెంచుతాయి? ఏది తెంచవు. మొత్తానికైతే కాకరకాయలు వచ్చేసాయి ఫ్రెండ్స్.
గింజలు పడాలంటే నేను చెట్టు అట్నే పెట్టిన. మాగినట్టు మాగినట్టు కింద రాలిపోయినాయి అనుకో గింజలు, మళ్ళీ మొలకలు వస్తాయి.
సరే రా రా, ముందుకు రా. అర్ధ కేజీ కాకరకాయలు ఈజీగా వచ్చాయిలే.
కంచె అంత బాగా బిర్రు కట్టి ఇట్లా వంగిపోకుండా పిందెలు కొయ్యాలనా?
కోసేయి. ఇంక నువ్వు ఉడిగిపోయింది అంటున్నావుగా చెట్టుని. కోసిరా నందుగాడు, దామగాడు. కోసిరా దామగాడు, కోసిరా దామగాడు.
పెద్ద కాకరకాయ కనపడింది.
నీ కళ్ళు లేవు కాబట్టి కనపడవు, నా కొడుకు కళ్ళు లేవు కాబట్టి కనపడతాయి.
కాపాడుకుంటే రేపు 1 కేజీ వచ్చాయి. వంకాయలు కూడా కేజీ 60 రూపాయలు ఉన్నాయి.
తే.
ఇప్పుడు కానీ మీ అన్న టమాటా చెట్టు టమాటా పళ్ళు కాచే మంచి లెక్క మీ అన్నకి.
ఎంత?
కేజీ 50 రూపాయలు ఉండే టమాటా పళ్ళు. తీసేస్తుంది దీన్ని ఇంకా.
అద్దా, ఆడ ఒకటి ఉంది చూడు.
ఇదో నాన్నకి పో.
తీసేస్తున్నావా? ఓ, కింద పడేసినావు. సో మొత్తానికైతే కాకరకాయ చెట్టు తీసేస్తున్నా. ఓ అమ్మ, ఈరోజు కాకరకాయ చెట్టుకి స్వస్తి. ఇద్దరైనా కింద ఆడా ఓ నాలుగు వచ్చాయి మన కాకరకాయలు. అద్దనా కింద బుడ్డకాయ. ఆ దొంగటి నీ చేయి కాడ చూడు, నువ్వు చేయి పెట్టినావు. అద్దులే, మళ్ళీ అంత చిన్న కాయ వద్దులే. యాడికి దాము?
బా బా బా, దుబ్బుకొని దుబ్బుకొని వచ్చేస్తున్నాడు ఫ్రెండ్స్. అమ్మా, ఏంటి? తీ. బాయ్ చెప్పు సుబ్బు, బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
మాకైతే ఒక అర్ధ కేజీ కాకరకాయలు వచ్చినాయి. బా, దాముగారు దండు వీక్కొచ్చినాడే. కానీ పో.
కేజీ.
ఇయే ఫ్రెండ్స్ ఈరోజు కాకరకాయలు.